వైదిక జ్యోతిష్యం ప్రకారం ఆగస్టులో సూర్యుడు, కేతువు కలయిక సింహరాశిలో ఏర్పడుతుంది. ఈ కలయిక కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తుంది. కొన్ని గ్రహాలు రాశిచక్రాలను మార్చడం ద్వారా కలయికలను కూడా ఏర్పరుస్తాయి. ఆగస్టు నెలలో గ్రహాల రాజు సూర్యుడు, నీడ గ్రహం కేతువు కలయిక సింహరాశిలో ఏర్పడుతుంది. ప్రస్తుతం కేతువు సింహరాశిలో ఉండగా, ఆగస్టులో సూర్యుడు సింహరాశిలో సంచరిస్తాడు. సూర్యకేతు కలయిక ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. మరి ఏయే రాసుల వారికి ఈ గ్రహాల సంయోగం వలన కలిసి వస్తుంది, ఎవరు ఎలాంటి లాభాలను పొందవచ్చు వంటి విషయాలను తెలుసుకుందాం. సూర్యుడు, కేతువు కలయిక సింహరాశిలో ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాల కలయికతో సింహరాశి వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. ధైర్యసాహసాలు, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామికి మద్దతు లభిస్తుంది. అవివాహితులకు తగిన భాగస్వామి లభిస్తుంది. సూర్యుడు, కేతువు కలయిక తులా రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఆదాయంలో పెరుగుదలను పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించబడతాయి. ఆర్థిక సమస్యలు తీరుతాయి. వ్యాపారులకు ఎక్కువ లాభాలు రావచ్చు. పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. మకర రాశి వారికి సూర్యకేతువుల కలయిక అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతితో ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో విస్తరణకు ఆస్కారం ఉంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గ్రహాల కలయిక వల్ల కొన్ని రాసుల వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే, ఇవి సూచనలు మాత్రమే. నిపుణులైన జ్యోతిష్కుల సలహా తీసుకోవడం ఉత్తమం.